రవిని పోలీసులు అరెస్ట్ చేశారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఆ.
దానిపైన మీ ఒపీనియన్ ఏంటి?
ఆ, నా పేరు గోపాల్ అండి. ఆ, నేను ఉండేది హైదరాబాదే. పబ్లిక్ మైండ్ సెట్ ఏంటంటే ఒక మూవీకి ఐమాక్స్ ఫ్యామిలీతో వెళ్ళాలంటే టూ థౌసండ్ పడుతుంది. మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే మనీ సేవ్ చేయాలనే థాట్లో ఉంటుంది. ఎంత బడ్జెట్ ఏంటి అంటే చూసుకోవాలి కదా అన్ని. రిచ్ పీపుల్ అంటే అలాగనే వెళ్తారు, but middle class mind set ఎలాగ ఉంటుందంటే ఎంత మనీ సేవ్ అవుతే అది చూసుకుంటారు. సో ఇతను చేసింది నెగిటివే, నేను కాదనలేదు. బట్ మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎలాగ ఉంటుందంటే అతని వల్ల మనకి మనీ సేవ్ అవుతుంది, ఎలాగో డౌన్లోడ్ చేస్తున్నాం, మూవీ చూస్తున్నాం అనే థాట్లో ఉంటారు. సో ఇది పాజిటివ్ ఇది నెగిటివ్ అని చూడరు. బట్ అతను చేసిన తప్పే, అలాంటి మే ఎంకరేజ్ చేయకూడదు, అది రాంగే. స్టిల్ పీపుల్ ఎలా ఆలోచిస్తారు అంటే ఇది పాజిటివ్ ఆలోచిస్తారు, నెగిటివ్ కానీ పాజిటివ్ ఆలోచిస్తారు. సో దీని గురించి ఏంటంటే మే ఎంకరేజ్ చేయకూడదు, పైరసీ అనేది ఎంకరేజ్ చేయకూడదు. ఏదైనా నెగిటివే. యాజ్ ఏ ఫిలిం ప్రొడక్షన్ ఏదైనా వాళ్ళ మైండ్ సెట్ లో ఎలాగంటే ఇన్ని క్రోర్స్ పెట్టి ఇన్వెస్ట్ చేస్తారు, సో ఇది రాంగ్. ఎందుకంటే ఎవరైనా బిజినెస్ మ్యాన్ గా ఆలోచిస్తారు, సో ఇన్వెస్ట్ చేస్తారు, దీనివల్ల లాస్ వచ్చింది. సో ఏదైనా మూవీ క్లిక్ అవ్వాలన్నా ఏదైనా ప్రొడ్యూసర్ చేతిలో ఉంటది, ఇన్ని ఇన్ని ఇన్వెస్ట్ చేస్తారంటే ఫిలిం ప్రొడక్షన్ ఏదైనా ఇన్వెస్ట్మెంటే. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ లో ఇది అతను విలన్ విలన్ అయిపోయారు మరేంటి. బట్ మిడిల్ క్లాస్ మెంటాలిటీలో ఏంటంటే అతను దేవుడే. ఈ మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఎలాగ ఉంటది అంటే ఎవరైనా హెల్ప్ చేశారంటే దేవునిలాగే చూస్తారు. అతను నెగటివ్. కిక్ మూవీలో చూసారా, అతను చేసింది తప్పే, బట్ అందరు ఉదయాల్లో అతను గ్రేటే, దొంగతనం చేసి చేశారు. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అతను చేసింది గ్రేటే, బట్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ విలన్ గా చూస్తారు. సో ఇది కూడా అంతే. సో అతను చేసిన తప్పే, దీనికి ఎంకరేజ్ చేయకూడదు, ఇది రాంగే. బట్ పీపుల్ మైండ్ సెట్ లో అతను దేవుడే. Okay, thank you.
అంటే ఇప్పుడు సినిమా బడ్జెట్ రెండు వందల కోట్లు ఉంటే ఇప్పుడు ఆ హీరో రెమ్యునరేషన్ వంద కోట్లాగా ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు పెంచినామంటారు. అంటే మరి వాళ్ళు హీరోలు కూడా ఎంతవరకు అంత అమౌంట్ తీసుకోవడం కరెక్ట్ అనుకుంటున్నారు?
ఇప్పుడు బ్రాండెడ్ కార్స్ ఉన్నాయి, ఆడి ఉంది, ఇప్పుడు మారుతి సుజుకి కార్స్ ఉన్నాయి. దేని బ్రాండ్ వాళ్ళు దాందే. ఇప్పుడు ఆ, మహేష్ బాబు ఉన్నారు, చిరంజీవి గారు ఉన్నారు, రామ్ చరణ్ ఉన్నారు, జూనియర్ ఎన్టీ ఉన్నారు. వాళ్ళ బ్రాండ్ వాళ్ళదే. వాళ్ళు ఎందుకు అంత తీసుకుంటున్నారంటే క్రౌడ్ పుల్లర్ అతను, వాళ్ళంతా క్రౌడ్ పుల్లర్, అందుకే అంత బడ్జెట్ తీసుకుంటున్నారు. వాళ్ళకి తగ్గించి అంటే ఒక పని చేస్తూ ఉంది వాళ్ళు, వాళ్ళకి ఎలాగ క్రౌడ్ పుల్లర్ ఉన్నారు కాబట్టి ఎంత ప్రాఫిట్ బిజినెస్ వస్తుంది, దాంట్లో షేర్స్ తీసుకుంటే ఇంకా బెటర్. ఇప్పుడు రీసెంట్ గా షారుఖ్ ఖాన్ కూడా అలాగే చేస్తున్నారు. సో అలా చేసుకుంటే నా ఒపీనియన్ లో కరెక్ట్ ఏమో, ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ వస్తుంది ఎలాగైనా. మూవీ ఏదైనా చూడండి, మూవీ హిట్ అవుతే కలెక్షన్ ఎలాగైనా వస్తుంది, ఫ్లాప్ అవుతే ఏం చేయలేం. గేమ్ చేంజర్ ఉంది మూవీ, ఆ, ఇన్ని బడ్జెట్ పెట్టి పెట్టారు, దాంట్లో స్క్రిప్ట్ కరెక్ట్గా ఉంటే ఎలాగైనా చూస్తారు ఎవరైనా.
కానీ అది ఫ్లాప్ అవ్వనే కారణం iBomma వల్ల అని చెప్పి చిరంజీవి చిరంజీవి అంటారు కదా.
ఫ్లాప్ అరే అలా కాదండి, అలా కాదు, అలా కాదు. స్క్రిప్ట్ బట్టి ఏదైనా సినిమా బాగుంటే, ఇప్పుడు హిట్ త్రీ ఉంది మూవీ, అది స్క్రిప్ట్ ఎలాగా నాని అన్న చేశారు, స్క్రిప్ట్ ఎలాగా, స్క్రిప్ట్ బాగుంది. ఇప్పుడు స్క్రిప్ట్ ఉన్న మూవీ ఎవరైనా చూస్తారండి, వద్దన్నా చూస్తారు. అదే స్క్రిప్ట్ లేకపోయిన మూవీ వెళ్ళమన్నా ఎవరు వెళ్ళరండి. అది పాయింట్ ఆఫ్ వ్యూ. అంటే యాజ్ అ సన్ సపోర్ట్ చేయాలి. అతను చిరంజీవి గారు సపోర్ట్ చేశారంటే యాజ్ అ సన్ సపోర్ట్ చేయాలి. నేను దానికి రాంగ్ అని చెప్పను, అది కరెక్టే. ఎవరైనా అంతే కదా. ఇప్పుడు ఓజీ వచ్చింది మూవీ, వద్దన్నా వచ్చింది కదా కలెక్షన్. స్క్రిప్ట్ బాగుంటే ఎవరైనా వెళ్తారండి. వాళ్ళంతా క్రౌడ్ పుల్లర్, వాళ్ళంతా ఫ్యాన్స్ కానీ ఇది కానీ చాలా ఎక్కువ ఉంటారు. సో వాళ్ళు ఎలా తీసినా సినిమా స్క్రిప్ట్ ఉన్నది అనుకోండి, అలాగే హిట్ అవుద్ది. ఆ ఫ్లాప్ అవుతే ఏం చేయలేమండి, అంతే. కలెక్షన్ ఎలాగ వస్తే అలాగే వస్తుంది. ఏదైనా మూవీ అండి, స్క్రిప్ట్ అండి. ఈ రోజుల్లో ఏంటంటే ఎంత బడ్జెట్ బట్టి వెళ్తున్నారంటే స్క్రిప్ట్ బాగుంటే వెళ్తున్నారు, లేకపోతే ఎవరు వెళ్ళరండి. వద్దు అంటే ఫ్యాన్స్ చూస్తారు, మాక్సిమం ఫ్యాన్స్ చూస్తారు, అంతే తప్ప ఫ్యామిలీస్ తో వెళ్ళే మూవీ అంటే కాదు కదండి. ఏదైనా వాళ్ళు కూడా బడ్జెట్ చూసుకుంటారు, మంత్లీ ఎంత అవుతుందంటే చూసుకోవాలి, అంతే కదా. సో ఇది
అంటే ఇప్పుడు అతను చేసింది కూడా తప్పనే అంటారు. ఆయన డేటా ఏదో థెఫ్ట్ చేసిరని, ఒక యాభై లక్షల మంది డేటా అతని దగ్గర ఉందని, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడని, మరి మరి దానివల్ల.
నేనైతే పైరసీకి ఎగ్నెస్ట్. పైర అతను చేసిన రాంగ్, నేను చెప్తున్నాను కదా, అతను చేసిన రాంగ్. అతను హీరో కాదు, అతను రాంగ్. అతను ఆ, అతని థాట్స్ ఉన్నాయి, అతను ఆ, ఏదైనా కరెక్ట్ యూజ్ చేసింటే అది చాలా బాగుండు. బట్ అతను నెగటివ్ వాడారు, తప్పు తప్పే. ఇప్పుడు రామాయణం ఉంది, రాముడు మంచోడు కాబట్టి హీరో అన్నారు. రా రావణాసురుడు అంత ఇదైనా సరే విలనే అంటారు, అంతే కదా. ఇది కూడా అంతే, అతను విలనే, అతను పాయింట్ ఆఫ్ వ్యూ లో అతను కరెక్ట్ ఏమో, బట్ చేసింది ఇండియన్ సొసైటీ చేసింది అది తప్పే. సో రాంగ్ అది, దానికి ఎన్కరేజ్ చేయకూడదు. Wrong wrong, right right. So అది.